ఈనాటి నిరుద్యోగ ధర్నాకు వచ్చిన మా అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ములకు, ప్రతి ఒక్కరికి నిరుద్యోగ ఐక్యతను చాటడానికి వివిధ జిల్లాలకు వెళ్ళి స్వచ్ఛందంగా ఎవరు కూడా ఏ ఆర్గనైజేషన్, ఏ స్వచ్ఛంద సంస్థలు కానీ, ఏ పొలిటికల్ పార్టీలు కానీ ఎవరు ఆర్గనైజ్ చేయకుండా కూడా స్వచ్ఛందంగా కూడా ఈ ప్రభుత్వానికి నిరుద్యోగ శక్తిని చాటాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలలకెళ్ళి ఇక్కడికి వచ్చిన మా నిరుద్యోగ అక్కలకు, అన్నలకు, తమ్ములకు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మొన్న ఎన్నికల ముందు చాలా మంది కష్టపడ్డారు మీరంతా. కొంతమంది నాయకులు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి, ఈ పార్టీ అధికారం, BRS పార్టీ అధికారంలో ఉంటే మనకు ఉద్యోగాలు రావని చెప్పి అనేక రకాలుగా రెచ్చగొడితే ఇవాళ BRS పార్టీ అధికారంలోకి దూరమైంది. BRS పార్టీ అధికారానికి దూరమైంది. 1.8% మాత్రమే. ఈ 1.8%లో అత్యధికంగా ఉన్నది, ఎక్కువ ప్రజలను ప్రభావితం చేసింది నిరుద్యోగులు అని చెప్పి నేను ఖచ్చితంగా నమ్ముతా ఉన్నా. నిరుద్యోగుల వల్లనే ఇవాళ మా ప్రభుత్వం దూరమైంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి మీటింగ్ లో ఎక్కడికి వెళ్ళినా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే బిస్వాల్ కమిటీని మేము అమలు చేస్తాం, దాదాపు 2 లక్షల పైన చాలా ఉద్యోగాలు ఖాళీ ఉందని చెప్పి ఈనాడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అనేక సభల్లో మాట్లాడి చాలా మందికి హామీ ఇవ్వడం జరిగింది. వారిచ్చిన హామీని నమ్మి కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ అధికారం ఇచ్చారు. వచ్చినాక వెంటనే జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పారు. BRS పార్టీ జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు. మేము వచ్చినాక ఢిల్లీలో కేంద్రంలో యూపీపీఎస్ అయితే ఏ విధంగా అయితే జాబ్ క్యాలెండర్ ఉంటుందో, రాష్ట్రంలో మీ అధికారంలోకి వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. జాబ్ క్యాలెండర్ ఇప్పించే బాధ్యత నాదని చెప్పి ఆనాడు ప్రొఫెసర్ కోదండరామ్ గారు చెప్పారు. చాలా మంది నాయకులు, ప్రొఫెసర్లు, మేధావులు, విద్యావంతులు ఆ రోజు వచ్చి ప్రజలకు, విద్యార్థి నాయకులకు, విద్యార్థులకు అందరికీ హామీ ఇస్తే మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇవాళ అవకాశం ఇచ్చి 6 నెలలు అయినా కూడా కనీసం జాబ్ల గురించి మాట్లాడుతున్నారా? ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్లు కొన్ని పోస్టులు రిజల్ట్ పెండింగ్ ఉంటే ఆ రిజల్ట్ ఇచ్చి ఆ పత్రాలు చేతిలో పెట్టి ఈ 30,000 ఉద్యోగాలు ఇచ్చారని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు కూడా ఒక నోటిఫికేషన్ ఇవ్వాలి అంటే నిరుద్యోగులకు రేవంత్ రెడ్డి గారికి ప్రేమ ఉందా లేదా అనే విషయాన్ని మీరంతా ఇప్పటికైనా దయచేసి మీరు అర్థం చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. మీ పోరాటంలో న్యాయం ఉన్నది. ఆనాడు రేవంత్ రెడ్డి గారు చాలా మీటింగ్లో మాట్లాడారు. ఇవాళ ఉద్యోగాలు లేక చాలా మంది పెళ్లిళ్ళు చేసుకుంటున్నారని చెప్పి మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు. మరి 6 నెలలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మరి మా వాళ్ళు ఎవరు పెళ్లి చేసుకోవద్దా? ఈ విషయం ఇలా రేవంత్ రెడ్డి గారు గుర్తుకొస్తలేవా? కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఇవాళ నిరుద్యోగుల ఆకాంక్షల మేర మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలి. గ్రూప్ 1 విషయంలో భట్టి విక్రమార్క గారు ఆ రోజు శాసనసభలో మాట్లాడారు. చాలా మంది రాష్ట్రంలో గ్రూప్ 1 నోటిఫికేషన్ రాక చాలా రోజులైంది, ఇచ్చిన పోస్టులు కూడా కనీసం 1 స్టాండర్డ్ వరకు అవకాశాలు ఇవాళ ప్రిలిమ్స్ అని చెప్పి మాట్లాడిన భట్టి విక్రమార్క గారు ఇవాళ మౌనంగా ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళని కూడా వాళ్ళను డిమాండ్ చేయాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఇందిరా పార్క్ ఒక్కడే కాకుండా భవిష్యత్తులో మీరు ఎక్కడ ఎలాంటి ప్రోగ్రామ్ తీసుకున్నా కూడా BRS పార్టీ, బీఆర్ఎస్ విద్యార్థి విభాగం మీ వెంట ఉంటది. అన్ని రకాల మీకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ గ్రూప్ 2 పోస్టులు పెంచాలి, గ్రూప్ 1 పోస్టులు పెంచాల్సిన అవసరం ఉంది, డిఎస్సి పోస్టులు పెంచాలి. ఇవాళ గురుకులాలను కూడా ముఖ్యమంత్రి గారు నిర్వీర్యం చేయాలని చూస్తా ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పర్మనెంట్ బిల్డింగ్లు కడతాం, ఇంకా పోస్టులు పెంచుతాం, గురుకుల పోస్టులు కూడా పెంచుతామని చెప్పి మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ మౌనంగా ఉన్నారు. ఇవాళ విద్యాశాఖను తన దగ్గరనే పెట్టుకున్న రేవంత్ రెడ్డి గారు ఇవాళ టీచర్ పోస్టుల గురించి మాట్లాడతలేడు, ఏ పోస్టుల గురించి మాట్లాడతలేడు. చాలా ప్రతి స్కూల్లో కూడా ఇవాళ పీఈటీ పోస్టులు ఖాళీ అని చెప్పి మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ పీఈటీల గురించి ఎందుకు మాట్లాడతలేరు? కనీసం ఒక్క రోజు కూడా దాని గురించి ఇవాళ రివ్యూ మీటింగ్ పెట్టట్లేదంటే ఈ ప్రభుత్వానికి కాలయాపన చేసే ఆలోచన ఉన్న విషయాన్ని దయచేసి మీరంతా ఇప్పటికైనా గ్రహించి ఇవాళ స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. మీకు ఎప్పటికీ గతంలో ఎవరు మీకు హామీలు ఇచ్చారో, ఇవాళ ఎట్లా మోసం చేసిరో మీ అందరికీ తెలుసు. కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగా మీరు చేసే ఏ కార్యక్రమాన్ని కూడా BRS పార్టీ మీకు మద్దతు ఉంటది, మీకోసం మీ వెనటి ఉండి పోరాటం చేస్తామని చెప్పి రేపు బిస్వాల్ కమిటీ ఇవాళ కమిటీ రిపోర్ట్ ఇవాళ రేవంత్ రెడ్డి దొరకలేదా? ఎక్కడైనా దుమ్ము పట్టున్నదా? సెక్రటరియట్ లో దొరకట్లేదా? కాబట్టి ఇవాళ ఇవన్నీ అనేకమైన అంశాల మీద మనం ప్రభుత్వాన్ని నిలదీసడానికి ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా పోరాటం చేయాలి. పోరాడితే పోయేది ఏం లేదు, బానిస సంఖ్యలు తప్ప ఎవరు భయపడతారని చెప్పిన రేవంత్ రెడ్డి గారు కూడా ఇవాళ మనం అదే విధంగా ఆయన మాటలను గుర్తు చేస్తూ మనం పోరాటం చేసానికి సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ విజ్ఞప్తితో సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, నిరుద్యోగ ఐక్యత.